ఎగ్జామ్ మెటీరియల్ ఇంకెవరైనా ఇవ్వాలి? అందరు ఇచ్చేసారా? నువ్వు ఇచ్చావుగా, నువ్వు ఇచ్చావు కదమ్మా. రాజేష్, నాగలక్ష్మి కూడా ఇచ్చాను. ప్రసాద్ అది తీసుకో, అక్క అక్క కూడా తీసుకో. నాకు ఇచ్చే. ఈరోజు తారీఖు ముప్పై ఒకటి, ఆగస్ట్ నెల అయిపోయింది. సెప్టెంబర్ నుంచి ఇది స్టార్ట్ అయిద్దండి. అందరికి బుక్ ఇచ్చాను, క్రితం ఆదివారమే ఇచ్చాను. మీకు మొత్తం ఇరవై రెండు ప్రశ్నలు ఇచ్చాను. వచ్చే ఆదివారానికి నాకు ఐదు ప్రశ్నలకు ఆన్సర్లు ఇచ్చేయండి. ఐదు ప్రశ్నలు, ఏడు రోజులు ఐదు ప్రశ్నలు ఈజీగానే అయిపోతాయి. మీరే ఇంటి దగ్గర చూడకుండా రాసేసి నాకు ఇచ్చేసేయండి. అలా ఐదు నాలుగు వారాలు, నాలుగు ఐదులు ఇరవై, తర్వాత వారం ఉంటుంది కదా, దానికి రెండు ప్రశ్నలు. మీకు ఎగ్జామ్ ఈ మెటీరియల్లోంచే చేస్తా, ఒక్కటి కూడా బయట నుంచి ఏమను. బైబిల్ నుంచి బైబిల్ కూడా చదవాల్సిన పని లేదు. ఇంకా వింటే నేను చెప్పిన మెసేజ్లు ఒకసారి వింటే, విని నోట్స్ రాసుకుంటే చాలా మంచిది. బైబిల్ పన్నెండు అధ్యాయాలు చదివితే ఒకసారి చదవండి, కానీ నేను పన్నెండు అధ్యాయాల నుంచి బిట్లేమను ముందే చెప్పేస్తాను. దీంట్లో నుంచే సింపుల్గా ఈ మెటీరియల్ మాత్రం చదువుకున్న ఆత్మీయ జీవితం ఎదుగుదల అలాగా ప్రసంగి గ్రంథ వివరణ. మీకు రెండు వేల ఇరవై నాలుగులో గ్రంథ వివరణలు అనేవి మనం స్టార్ట్ చేసాము. ఆదికాండ గ్రంథము, యోబు గ్రంథము, పరమగీత గ్రంథము. ఖాళీగా ఉన్నాం కాబట్టి మూడు గ్రంథాలు అయిపోయిన క్రితం. షెడ్ వేయటం వల్ల ఈ సంవత్సరం అస్సలు ఖాళీ లేదు, అందువల్ల ఒక గ్రంథమే చెప్పాను. నెక్స్ట్ మీకు ఎగ్జామ్ అయిన వెంటనే కీర్తనల గ్రంథం స్టార్ట్ చేసేస్తాను. ఆల్రెడీ మెటీరియల్ తయారు చేసేస్తున్నాను. కొంతమంది ఏమో నూట యాభై అధ్యాయాలు అంటున్నారు కదా, దాని గ్రంథ విభజన అనేది మీకు చెప్పేస్తే చాలా ఈజీ అయిపోద్ది. కానీ ఆల్రెడీ మెటీరియల్ కూడా రెడీ చేసేస్తాను. ఇప్పుడు చెప్పేసాను అనుకోండి, ప్రసంగి అది ఎక్కదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి అటు ఆ ఎగ్జామ్కి ఉపయోగపడుద్ది, ఏ ఎగ్జామ్కి డిసెంబర్లో జరిగే ఎగ్జామ్కి ఉపయోగపడుద్ది, ఇటు మీకు డిసెంబర్లో కీర్తనలేగా.
డిసెంబర్లో కీర్తనలు లేవంట. నెక్స్ట్ ఇయర్
మా మేడం గారు కీర్తనలు అంది.
ఏ యోబు కీర్తనలని ఇక్కడే చెప్పారు. మధ్యలో చదువుతున్నాంగా.
నెక్స్ట్ ఇయరా? అయితే ఏమైంది, నెక్స్ట్ ఇయర్గా ఉంటుంది కీర్తనలో.
నేనే చెప్పాను కాదని వీళ్ళందరూ అన్నారు.
నువ్వేం చెప్పింది సరే, నాదే తప్పు, టైం టేబుల్ చూసుకోలేదు. అయితే ఏమైందిలే కీర్తనలో. కావ్య గ్రంథాలు ఎన్ని?
ఐదు.
ఐదు. ఒకటి యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం.
యోబు, పరమగీతం.
ఈ ఒక మాదిరిగా అర్థం అవ్వంట మనకి. పరమగీతం అనేది పరమగీతం అనేది పరమగీతం అనేది ఐదు పాటల సమూహం. పరమగీతం అనేది ఒక పాట, ఐదు పాటలు. ప్రసంగి అనేది అంటే ఎవరు మెటీరియల్ ఒకసారి కూడా చదవాలి అయితే ఒక ప్రసంగం అంతే. ఎవరి ప్రసంగం అంటే సొలొమోను గారు ఒక ప్రసంగం. ఇప్పుడు మనం అరగంట అరగంట ప్రసంగాలు ఎలా చెప్తున్నామో ఆయన చెప్పిన ఒక ప్రసంగం. మరి కీర్తనలు అంటే పరమగీతం అన్న పాటలేనా? కీర్తనలు అన్న పాటలేనా? పాటలేనండి. కీర్తనలు అన్నా పరమగీతం అన్నా పాటలే. నూట యాభై పాటలు అంటవి అన్నీ సొలొమోను గారు, దావీదు గారు రాసినవి కాదు కాదు ఇంకొంతమంది రాసినవి ఇంకొంతమంది రాసినవి. సొలొమోను గారు చాలా కీర్తనలు రాశారు కానీ అవి దాంట్లో పెట్టలేదు. మొత్తం నూట యాభై కీర్తనలు కదా. రెండు వేల ముప్పై లోపల నూట యాభై కీర్తనల మీద నూట యాభై పాటలు రాయడానికి పాటలు రెడీ చేసుకున్నానండి. ఆ గ్రంథ వివరణలన్నీ విన్న తర్వాత ఖచ్చితంగా రాయాలనుకున్నాను. మొన్న ఒక పాట తయారు చేయడానికి నాకు విరక్తి వచ్చేసింది. ఇక పాటలు చేయకూడదనే అంత స్థితికి వెళ్ళిపోయా. పాట ఇప్పుడు ప్లే చేస్తాను వినండి. ఎంత ట్రై చేసినా మగ గొంతుతో పాట రాలేదండి అసలు. జెంట్ వాయిస్లో ఏ టెక్నాలజీ ఆ పాటకి ఇవ్వలేదు. సుమారుగా పదిహేను రోజులు కష్టపడ్డా. అన్నీ లేడీ వాయిస్ ఇస్తుంది. జంట వాయిస్ కొట్టినా సరే ఇవ్వట్లా. ఇక నా పని అయిపోయిందేమో అనుకున్నా. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో లేడీ వాయిస్ తీసుకుని చేసే పాటని. తర్వాత మిగిలిన పాటలు మామూలుగా జంట వాయిస్లో వస్తున్నాయి. కొత్త ఆల్బమ్ మీకు రెండు మూడు రోజులు అయిపోద్ది. ఈ రోజు రెండు రిలీజ్ చేశాను. వచ్చే వారం వారానికి ఒక ఆల్బమ్ చొప్పున సుమారు నూట యాభై పాటలు రాశాను. సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరానికి వంద పాటలు అవజేసేస్తాను. కాస్త నెట్ బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు దయించి ఒక లైక్ కానీ ఒక కామెంట్ కానీ పాటలకు పెట్టండి, ఓకేనా? పాట ప్లే చేస్తాను, ఒకసారి వినండి. అగ్నిలో నుంచి లాగినట్లు కొందరినైనా రక్షించండి. యూదాపత్రికలో ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఆ మాటను తీసుకుని రాసిన పాట. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన పెంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో ఉన్న పాటలు మొత్తం కూడా బైబిల్లో ఉన్న మాటలే ఉంటాయి. సొంత మాట అనేది ఎక్కడా కూడా రాదు. ఎవరు అగ్నిలో ఉన్నారు అంటే ధనవంతుడు. ధనవంతుడు అగ్ని జ్వాలలో యాతన పడుచు కేకలు వేయుచున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? అగ్నిలో నుంచి లాగినట్లు కొందరినైనా రక్షించండి. చివరిలో వేస్తానండి పాట. మధ్యలో ఉన్న కోటేశ్వరి రెండో పాట అని చెప్పింది, తర్వాత అరవై మూడో పాట అని చెప్తాను. పింకులు గుచ్చుకుంటాయమ్మా.